నమస్తే, నేను సిరి. ఏపీకి అయితే సంక్రాంతి కానుకగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే పది లక్షల కోట్లతోని ప్రజలందరికీ ఒక కానుక ఇవ్వబోతున్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇంతగా ఆ కానుక ఏంటి, అసలు ఏంటి, ఏం రాబోతుంది ఏపీకి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కేవీవి ప్రసాద్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏపీ ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు పది లక్షల కోట్లతోని ఒక అంటే ఏదైతే కంపెనీ ఉందో దాన్ని తీసుకొస్తున్నారు అన్నట్టుగా ఒక వార్త కూడా వస్తుంది సార్. అది ఏంటంటారు సార్?
డెఫినెటేనమ్మా. ఇప్పుడు ఇప్పుడు ఏది ఏ విధంగా అయితే మనకి గ్రీన్ ఎనర్జీ రూపంలో మనం ఈ యొక్క సోలారు లేకపోతే విండు తెర ఇప్పుడు విండు ఇవన్నీ ఎలాగ వస్తున్నాయో, అలాగే పంపుడు స్టోరేజ్ సిస్టమ్ ఎలాగ వస్తుందో, అలాగే ఇప్పుడు కొత్తగా గ్రీన్ ఎనర్జీ రూపంలో గ్రీన్ హైడ్రో హైడ్రోజన్ అని ఈ మధ్య కొత్తగా అందరూ కూడా స్టార్ట్ చేశారు. సో ఇదేంటంటే వాతావరణానికి పర్యావరణానికి ఎటువంటి హాని లేని యొక్క ఇదనమాట. ఇది ఇప్పుడు ఏమవుతుందంటే మన అనకాపల్లి దగ్గర ఉన్న ఒక పూడిక మడకలో ఒక గ్రీన్ ఎనర్జీకి హైడ్రోజన్ అవుతుంది తయారు చేయబోతున్నారు. సో ఆల్మోస్ట్ ఒక పది లక్షల కోట్ల రూపాయలు దీని ద్వారా మనకి ఇన్వెస్ట్మెంట్స్ రాబోతున్నాయి, డెఫినెట్గా అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే దీని ద్వారా ఎరువులు తయారు చేయడం కానీ, ఇప్పుడు గ్రీన్ హైడ్రోజన్ ద్వారా ఎరువులు కొన్ని రసాయనాలు రసాయనాలు చేస్తారు. ఇది సహజసిద్ధమైనది, ప్రకృతికి ఎటువంటి హాని చేయనిది కాబట్టి ఈ యొక్క ప్రొడక్ట్స్కి విదేశాల్లో చాలా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి, అద్భుతమైన డిమాండ్ కూడా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ ఈ యొక్క ఈ ఏదైతే ఈ ఎకో ఫ్రెండ్లీ ఈ యొక్క ఈ యొక్క ఈ రెన్యూబుల్ ఎనర్జీలో ఒక మన ఆంధ్ర ప్రాంతానికి చెందిన కంపెనీ, మన తెలుగువారి కంపెనీ గ్రీన్కో ఇప్పుడు చాలా పెద్ద వైటల్ రోల్ ప్లే చేస్తుంది. దేశవ్యాప్తంగా చాలా చోట్ల వాళ్ళు విండ్ ఎనర్జీ పెట్టారు, హైడ్రో ఎనర్జీ పెట్టారు, తర్వాత సోలార్ ప్లాంట్స్ పెట్టారు. ఇప్పటికీ చాలా జరుగుతున్నాయి. అలాగే పంపుడు స్టోరేజ్ యూనిట్ అని చెప్పి ఇప్పుడు కర్నూలు దగ్గర పెట్టారు. అనుకోకుండా మొన్న వారు మన డిప్యూటీ సీఎం వెళ్దాం అనుకున్నారు అక్కడికి, ఈ లోపల అనుకోకుండా తిరుపతి ఘటన వల్ల దాన్ని క్యాన్సిల్ అయింది. చాలా పెద్ద ప్రాజెక్ట్ పెట్టారు. ఇప్పటికీ పెద్ద ప్రాజెక్టులు ఇప్పుడు ఆ కర్నూలు చుట్టుపక్కల జరుగుతూ ఉన్నాయి ప్రాజెక్టులు. సో ఇప్పుడు వీరు ఏం చేశారంటే నాగార్జున ఫెర్టిలైజర్స్ అని అంతకుముందు నాగార్జున యూరియా తయారయ్యేది, ఆ ప్లాంట్ని పూర్తిగా టేక్ ఓవర్ చేసేసారు వీళ్ళు. ఎవరైతే ఇప్పుడు గ్రీన్కో వాళ్ళు ఆ ప్లాంట్ని టేక్ ఓవర్ చేసేసారు, ఆ సంస్థను కొనేశారు వీరు, కాకినాడ దగ్గర ఉన్న సంస్థని. దాంట్లో ఈ గ్రీన్ హైడ్రోజన్ వీళ్ళు ఉత్పత్తి చేయబోతున్నారు. అంటే దగ్గర దగ్గర ఇప్పటికే ఒక రెండు వేల కోట్లు ఆల్రెడీ వీళ్ళు పెట్టుబడి పెట్టడానికి సంసిద్ధులయ్యారు, పెట్టుబడి పెట్టారు కూడా. ఇప్పుడు అక్కడ కూడా ఉత్పత్తి ఇది ప్లాంట్ స్టార్ట్ అయిన తర్వాత ఉత్పత్తి చేస్తారు. సో దానివల్ల కూడా ఏంటంటే మనకు ఉద్యోగాలు వస్తాయి, అలాగే రాష్ట్రానికి ఆదాయం, ట్యాక్సుల రూపంలో ఆదాయం వస్తాయి. మన ఇతర దేశాలకి ఇతర దేశాలకి బాగా డిమాండ్ ఉంది కాబట్టి సో డెఫినెట్గా దాన్ని మనం కావాల్సినంత ఆదాయం వస్తుంది.
రెండోది ఏంటంటే మనం మనకు కావాల్సింది, మన మన రాష్ట్రానికి కావాల్సింది లేకపోతే మన దేశానికి కావాల్సింది మనకు కూడా మనం దీన్ని వాడుకోవచ్చు. ఎందుకంటే రకరకాల దీన్ని రసాయన రసాయనాలు ఎరువులు తయారు చేస్తారు. సో కాబట్టి ఇది పర్యావరహితంగా ఉంటుంది కాబట్టి అది ఫ్రెండ్లీ ఎనర్జీ కాబట్టి దీని ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి సో డెఫినెట్గా ఏంటంటే బాబు గారు లాంటి విజనరీ లీడరు మనకు దొరకడం అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న పుణ్యం ఇది. సో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే పూర్తిగా సర్వనాశనం అయిపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ ఆయన స్క్రాచ్ నుంచి, అంటే పునాదుల నుంచి మళ్ళీ నిర్మించడానికి నిజంగా ఏంటంటే ఆయన చాలా టైం వేస్ట్ అయిపోతుంది, చాలా ఆయన యొక్క శక్తియుక్తులు ఎనర్జీ అంతా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ప్రజలు ఈ చిన్న చిన్న ప్రలోభాలకి లేకపోతే కులం పేరుతోటో మతం పేరుతోటో ఈ యామరపాటు కాకుండా ఈ విధంగా మోసపోకుండా ఇటువంటి ఒక విజనరీ లీడర్కి, ఒక టార్చ్ బేరర్కి కంటిన్యూస్గా పవర్ ఇస్తే నిజంగా మరి రాష్ట్రం ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఒక్క ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా ఆయన అద్భుతాలు చేశారు ట్వంటీ ట్వంటీ అని చెప్పి ఆ రోజున ఈ ఫలాలు మనం చూస్తున్నాం. అదే కదా ఆంధ్ర రాష్ట్రంలో కూడా రెండు వేల పద్నాలుగులో ఆయన రాష్ట్రం విడిపోయినప్పుడు మొదటగా మళ్ళీ ప్రత్యేక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఐదేళ్లలో ఎటువంటి ప్రగతి సాధించారో మనం చూసాం. ఆ తర్వాత ఈ ప్రజలు అగ్గులు ఇచ్చాడనో ముద్దులు ఇచ్చాడనో లేకపోతే ఆలింగనాలు చేశాడని చెప్పి అతనికి పవర్ ఇచ్చినందుకు ఏ విధంగా ప్రజలు మోసపోయారో, ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనం చూసాం. కాబట్టి ఇక మీదటైనా సరే ఈ ప్రజలు మోసపోకుండా ఆ విధంగా ఉంటారని, మళ్ళీ మళ్ళీ టీడీపీ ఈ సంకీర్ణ ప్రభుత్వానికి పదవీలు ఇస్తారని, పవర్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే వా ఇటువంటి అద్భుతాలు చేయాలంటే ఒక్క ఆయన వల్ల అవుతుంది. మన గత ఐదు సంవత్సరాలుగా మనం చూసాం, రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక పెట్టుబడి రాలేదు, ఒక ఇన్వెస్టర్ రాలేదు, ఉన్న సంస్థలు కూడా వెళ్ళిపోయి, లూలు వెళ్ళిపోయింది, ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ వెళ్ళిపోయింది, తర్వాత జాకీ సంస్థ వెళ్ళిపోయింది. అలాగే అమర్ రాజా మన రాష్ట్రం కోసం మన పల్లెటూర్లు డెవలప్ అవ్వాలని కుగ్రామంలో వాళ్ళంత కష్టపడి వాళ్ళ ఏరియాలో ఆ చిత్తూరు డిస్టిక్లో ఇండస్ట్రీలు పెడితే వాళ్ళని తరిమి వరకు అక్కడి నుంచి ఇబ్బందులు పెట్టి వాళ్ళు తెలంగాణ వచ్చే వరకు కూడా జగన్ నిద్రపోలేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు నిజాలు తెలుసుకుని, ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది కాకుండానే బీపీసీఎల్ ఒకటి పెద్ద పెట్టుబడి వస్తుంది, హెచ్సిఎల్ వస్తుంది, అలాగే టాటా సంస్థ పెట్టుబడులు పెడుతుంది, అలాగే కేంద్ర సంస్థలు కానీ, అలాగే ఎన్నో ప్రైవేట్ సంస్థలు, ఎన్నో ఎంఎన్సీ కంపెనీలు కూడా ఇటు స్టీల్ ఇండస్ట్రీలో కానీ, సోలార్లో కానీ, ఇటు విండ్ ఎనర్జీలో కానీ, ఇటు గ్రీన్ హైడ్రోజన్లో కానీ ఇలా రకరకాలుగా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే ప్రజలు నిజాలు తెలుసుకుని ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడ్డ చేస్తున్నారు. ఇప్పుడు దీనివల్ల చూడమ్మా, రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, కొన్ని వం వందల మంది, వేల మంది, లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఎన్నో రకాలంగా రాష్ట్రం ముందుకెళ్ళడానికి, భావితరాలకి, భావి భవిష్యత్తులకి అక్కడికి ఇక్కడికి పక్క రాష్ట్రాలకి తరలిపోయి ఉద్యోగాల కోసం వెంపర్లాడవలసిన పని, వెతుక్కోవాల్సిన పరిస్థితి లేదు. సో వాళ్ళు ఉన్న చోటే, వాళ్ళు ఏ డిస్టిక్లో ఉన్నారో లేకపోతే వాళ్ళ రాష్ట్రంలోనే వాళ్ళకు ఒక ఉపాధి కలగడానికి ఇది ఒక బృహత్తరమైన ప్రణాళిక, బృహత్తరమైన ఒక గొప్ప అవకాశం, ఇది సదవకాశం. ఈ అవకాశాన్ని చేజెక్కించుకోవాలంటే ఈ ఐదేళ్ళు అనేది సరిపోదు. వీళ్ళ చేసిన డ్యామేజీ, వీళ్ళ చేసిన నష్టాన్ని పూడ్చడానికే ఐదేళ్ళు సరిపోనప్పుడు ఇంకా ఇంకా సంస్థలు రావాలి, ఇంకా ఇంకా పెట్టుబడులు రావాలి, ఇంకా ఇంకా ఇన్వెస్టర్లు రావాలంటే బాబు గారికి కంటిన్యూస్ పవర్, ఆ టీడీపీ సంకీర్ణ ప్రభుత్వానికి కంటిన్యూస్ పవర్ కానీ ఈ ప్రజలు ఇవ్వగలిగితే, ప్రజలు చేయవలసింది ఒకటే ఒకటి, కేవలం వాళ్ళు ఏమి డబ్బులు ఇవ్వక్కలేదు, దశకం ఇవ్వక్కలేదు, వాళ్ళ ప్రాణాలు ఇవ్వక్కలేదు ఈ ప్రభుత్వం కోసం. ఓన్లీ వాళ్ళ ఓటు హక్కుని మాత్రం సక్రమంగా ఈ సంకీర్ణ ప్రభుత్వానికి, టీడీ ప్రభుత్వానికి, టీడీపీ ప్రభుత్వానికి కానీ వాళ్ళు ఓటు వేయగలిగితే చాలు. ఇంకా తర్వాత వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ భవిత, వాళ్ళ భావితరాల భవిష్యత్తు మహోజ్వలంగా ఉంటుంది, చాలా గొప్ప భవిష్యత్తు ఉంటుంది. ఆర్థికంగా రాష్ట్రం ముందుకెళ్తుంది, వాళ్ళ యొక్క జీవన పరిణామాలు, ప్రమాణాలు కూడా మారతాయి. కాబట్టి ఇవన్నీ కూడా దూరదృష్టితో ఆలోచించి, ముందు ముందు చూపుతో ఆలోచించి, ఈ కులాన్ని మతాన్ని పక్కన పెట్టి ఈ ఈ అసలు రాష్ట్రానికి మంచి ఎవరి వలన అవుతుంది, ఎవరి వలన చెడ్డ జరుగుతుంది అని ఆలోచించే శక్తి మాత్రం ప్రజలకు వస్తే, ఆంధ్ర ప్రజానీకానికి వస్తే ఇంకా ఆంధ్రాకు తిరిగి ఉండదు. నిజంగానే అది ఒక రైజింగ్ స్టేటు, డెఫినెట్గానే ఒక గొప్ప మహోజ్వలమైన భవిష్యత్తు ఆంధ్రాకు ఉంది. ఈ రోజున మనం చూస్తున్నాం కూడా, అంటే ఈ మధ్యకాలంలో చూసాం కదా, ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు కూడా ఎన్ని ఇన్వెస్ట్మెంట్స్ వైజాగ్ చుట్టుపక్కల.
అవును.
సో కాబట్టి ఇది కేవలం ఆయన కృషి ఆయన చేస్తున్నాడు, ఒక భగీరథ యత్నం, భగీరథ ప్రయత్నం ఆయన చేస్తానే ఉన్నాడు. కానీ ఇక్కడ ప్రజలు సహకరించాలి ఆయనకి. ఆ దిశగా ప్రజలు సహకరించిన రోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పూర్తిగా రాజకీయంగా దూరం పెట్టి అతన్ని రాజకీయంగా సమాధి చేస్తే ఆంధ్రాకి, వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ భావితరాలకు కూడా భవిష్యత్తు ఉంటుందని నేను ప్రగాఢంగా నమ్ముతూ మీ ద్వారా ఆంధ్ర ప్రజానీకానికి ఇప్పటికైనా సరే కొంతమంది మూడులు ఇంకా అతని వెనకాల పరిగెడుతున్నారు, ఇంకా అతన్ని భుజాల మీద మొయ్యాలనుకుంటున్నారు. నిజాలు తెలుసుకోండి, సత్యాలు తెలుసుకోండి, మిమ్మల్ని మీరు కాపాడుకోండి.
Right sir, thank you so much sir.
నమస్తే.